ఒక చిన్న గ్రామం దగ్గరే ఉన్న అరణ్యంలో తాబేలు, కుందేలు మంచి స్నేహితులుగా జీవించేవారు. తాబేలు నెమ్మదిగా కానీ ఎంతో జాగ్రత్తగా ఉండేవాడు. అతనికి ఆలోచనలో కొంత సమయం పడుతుంది, కానీ అతడి నిర్ణయాలు ఎల్లప్పుడూ సరైనవే. కుందేలు మాత్రం చాలా చురుకుగా, ఉత్సాహంగా ఉండేది. ఆమెకు వేగం ఎంతో ముఖ్యంగా అనిపించేది. ఒకరోజు కుందేలు తన స్నేహితుడైన తాబేలును చూడటానికి వచ్చింది. తాబేలా, నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం ఓ సాహసయాత్రకు వెళ్దాం. తాబేలు కాస్త ఆశ్చర్యంతో అడిగాడు, ఎక్కడికి వెళ్ళాలి కుందేలా? కుందేలు తాను ఒక పాత చెట్టు లోతులో దొరికిన ఒక నక్షత్రాన్ని చూపించింది. ఇదో ఖజానా నక్షత్రం. దీనిలోని ఎక్స్ గుర్తు ఓ ఖజానా దాచిన ప్రదేశాన్ని సూచిస్తుంది. మనం వెళ్ళి దానిని కనుగొద్దాం. తాబేలు కాస్త ఆలోచించాడు. మనం అరణ్యం, పొంగు నది మరియు కొండ దాటి వెళ్లాల్సి ఉంటుంది. ఇది తేలిక కాదు కుందేలా. కుందేలు చిరునవ్వుతో చెప్పింది, ఎలాంటి సవాళ్లకైనా సిద్ధమయ్యే స్నేహితులం కదా మనం. మనం ఈ ప్రయాణంలో విజయం సాధిస్తాము. తాబేలు మరియు కుందేలు తమ ప్రయాణం ప్రారంభించారు. అరణ్యం అందమైన పచ్చదనం, పెద్ద పెద్ద చెట్లు మరియు నిద్రించే పక్షులతో నిండిపోయి ఉంది. కుందేలు ముందుకు దూసుకెళ్తూ మార్గం చూపిస్తోంది. తాబేలు నెమ్మదిగా వెనుక నుండి సాగుతున్నాడు. మార్గం మధ్యలో వారికి పెద్ద గుట్టల తూకు మార్గం ఎదురైంది. కుందేలు ముందుగా వెళ్ళింది, కాని తాబేలు జాగ్రత్తగా ప్రతి అడుగు వేస్తూ చివరకు దాటాడు. వారికి ముందే పొంగు నది వచ్చింది. నది అంతే ఉప్పొంగుతూ ఉండడంతో దానిని దాటడం కష్టంగా అనిపించింది. నది మధ్యలో ఉన్న రాళ్లను చూసి కుందేలు ముందుగా దూకింది. తాబేలు మాత్రం నెమ్మదిగా తన బలమైన అడుగులతో రాళ్లను తాకుతూ నదిని దాటాడు. నెమ్మదిగా వెళ్లడం కష్టమైనప్పటికీ అదేమీ తప్పు కాదు అని తాబేలు చిరునవ్వుతో అన్నాడు. చివరకు వారు ఖజానా దాగి ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. ఆ ప్రదేశంలో పెద్ద చెట్టు కింద ఎక్స్ గుర్తు కనిపించింది. తాబేలు మరియు కుందేలు కలిసి ఆ ప్రదేశంలో తవ్వారు. అందులో ఒక పెద్ద పెట్టె కనిపించింది. పెట్టెను తెరిచి చూడగా అందులో మెరుస్తున్న నాణేలు మరియు రత్నాలు ఉన్నాయి. మన నిజమైన ఖజానా ఇది కాదు కుందేలా, మన స్నేహం. కుందేలు తలుపింది. నిజం తాబేలా, మనం కలిసి ఏదైనా సాధించగలము. ఇలా తాబేలు మరియు కుందేలు తాము ఎంత భిన్నమైనా స్నేహం మరియు సహకారంతో ఏ కష్టమైనా ఎదుర్కోవచ్చని నిరూపించారు.